తపస్సు కాలంలో 20వ రోజు. ఈరోజు దేవుడు మనకి ఏ సందేశం ఇవ్వబోచున్నాడో వాక్యపరంగా చూద్దాం. మొదటి వాక్యము యాకోబు 1:2-3 వాక్యములు. సోదరులారా, మీరు పలు విధములైన పరీక్షలు ఎదుర్కొన్నప్పుడు అదృష్టవంతులుగా ఎంచుకొనుడు. ఎట్లైనా మీ విశ్వాసం అట్టి పరీక్షలను ఎదుర్కొన్నట్టు వలన మీకు సహనము చేకూరును. అదే రెండో వాక్యం చూద్దాం. 1 పేతురు 4వ అధ్యాయము 1 వచనము మరియు 13వ వచనము. శారీరకముగా క్రీస్తు శ్రమల పాలాయెను. శారీరకంగా కష్టపడువారు పాప జీవితం విడనాడువారగుదురు. క్రీస్తు బాధల్లో పాలు పంచుకుంటిమి అని ఆనందింపుడు. ఆయన మహిమ ప్రదర్శించినప్పుడు మీరు మహా ఆనందమును అనుభవింపగలరు. తరువాతి వాక్యము యోబు 36:15. అతడు శ్రమల ద్వారా నరులకు పాఠములు నేర్పును, బాధల ద్వారా వీరి కన్నులను తెరిపించును. ముందుగా మనం చదువుకున్న వాక్యములను ఇప్పుడు ధ్యానించుకుందాం. శ్రద్ధ వహించమని కోరుచున్నాను. ఈ లోకంలో జీవించే ప్రతి మనిషికి ఏదో ఒక శ్రమ, పరీక్ష కలుగుతుంది. సముద్రమునకు అలలు ఎంత సహజమో మనిషి జీవితానికి శ్రమలు, బాధలు, పరీక్షలు అంతే సహజం. బంగారం అగ్నిలో కాల్చి పరీక్షించినప్పుడే మంచి బంగారం బయటకు వస్తుంది. విద్యార్థులు కష్టపడి పరీక్షలు వ్రాసి పాస్ అయితేనే పై తరగతులకు వెళ్తారు. అదేవిధంగా విశ్వాసులకు విధేయత, క్రమశిక్షణ నేర్పటానికి దేవుడు పరీక్షిస్తుంటాడు. నిజమే, నిజమైన విశ్వాసులు శ్రమలో, పరీక్షలలో ఇంకా ఎక్కువగా దేవుని స్తుతి, ఆరాధన చెల్లిస్తూ ఆనందిస్తారు. ఎందుకంటే మన విశ్వాస జీవిత పరుగు పందెమునకు తగిన బహుమానం పొందుతాము అనే నిరీక్షణ మనకు కలగదని పౌలు గారు బోధిస్తున్నారు. మనకు కలిగే ప్రతి పరీక్ష ఓర్పును, నేర్పును, విధేయతను, నిరీక్షణను కలిగించుటకే అని భావించి విశ్వాసంతో ప్రార్థించాలి. అదేవిధంగా మనం ఈ 40 దినాలు కూడా ఈ శ్రమలలో, ఈ బాధల్లో దేవుణ్ణి మనం మరింతగా చేరువలో ఉండటం గాను ప్రార్థనతో మనం మన యొక్క కన్నీటి ప్రార్థనతో ఆయన అడుగుతాం. అదేవిధంగా దేవునిలో ఆనందించుట ఎలాగన్నది నేర్చుకుందాం.
ఈరోజు మనం చదువుకున్న వాక్యంను ధ్యానించుకున్నాం. అదేవిధంగా చివరగా చిన్న ప్రార్థన చేసుకుందాం. నా కొరకే శ్రమలు పొందిన ప్రభువా, నాకు వచ్చిన సకల శ్రమలు పరీక్షలను బట్టి వందనాలు, స్తోత్రాలు. మీ చిత్తం కాని క్రియలు చేసి శ్రమలు తెచ్చుకున్నందుకు దయచేసి క్షమించి నన్ను విడిపించండి. ప్రతి విషయంలో మీ చిత్తం తెలుసుకొని మీ మీద ఆధారపడి జీవిస్తూ విశ్వాసము విడిచిపెట్టక అంతవరకు మీ బిడ్డగా జీవించు కృపను దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాను. ఆమేన్. Praise the Lord.